Hi friends, welcome to Delta News. A P ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తనయుడు మరియు తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ జన్మదినోత్సవ వేడుకలు కొల్లిపర మండలంలోని వివిధ గ్రామాల్లో ఘనంగా నిర్వహించారు. కొల్లిపర మండలంలోని వల్లభాపురం, తూములూరు, కొల్లిపర గ్రామాల్లో కేక్ కట్ చేసి నారా లోకేష్ పట్ల తమకున్న అభిమానాన్ని చాటుకున్నారు. టపాసులు కాల్చి కేక్తో పాటు కార్యకర్తలకు మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ జన్మదినోత్సవ వేడుకల్లో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
పదే పదే సిద్ధం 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 అంటారు. దేనికైనా సిద్ధం, జైలుకు వెళ్ళేదానికి సిద్ధం, జైలుకు పంపించేదానికి మీరు సిద్ధమా అని ప్రజలందరూ నేను అడుగుతున్నా. చాలా మొండి మనిషిని. ప్రజా సమస్యలకు వచ్చేటప్పటికి నా అంత మొండి వాడు జగన్ చూడు చెప్తున్నా. మామూలు రాజకీయ నాయకులు చూసావు, విప్లవకారుడు రాజకీయ నాయకుడు అయితే ఎలా ఉంటుందో నీకు రోజు చూపిస్తాను.
పెట్టాడు, చట్ట సభలలో అందరినీ కూర్చోబెట్టాడు. ఆ తాత అడుగు జాడల్లో అందరితో మమేకం, మన పండగుంట చేస్తాడు సేవలింగలనేకం. ఆనాటి రోజులు మళ్ళీ తెస్తాడు మనకై యుద్ధం చేస్తున్నాడు. అందుకే అందుకే పద ముందుకే అంటున్నది రా యువగళ. చలో అన్యాయాన్ని ఎదిరించే సైన్యమే రా యువగళ.